హాయ్ అండి, welcome to Srinika women's world అండి. మనం ఒక మేడంది టీచర్ది కుట్టామని చెప్పాము, గుర్తుందా? ఈ కలర్ బ్లౌజ్ తోటి నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను వేసింది ఆ బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందని చెప్పేసి మళ్ళీ నాకు ఇంకొక రెండు అయితే ఇచ్చారండి. చూడండి, ఇంకో 2 బ్లౌజెస్ అయితే మేడం ఇచ్చారు. ఈ బ్లౌజెస్ అయితే సాదా కటింగ్ అండి, మీకు చూపించాను అంతకుముందు వీడియోలో, బట్ ఇప్పుడు కూడా నేను చూపిస్తాను, చూసేయండి. మనమైతే ఇప్పుడు సాదా బ్లౌజ్ అండి, ఇది సాదా బ్లౌజు. మీకు చెప్పాను క్రాస్ కటింగ్ అనేది ఎలా ఉంటుందో, మళ్ళీ మనకి సాదా కటింగ్ ఎలా ఉంటుందో కూడా నీకు అంతకుముందు వీడియోలో చెప్పానండి. ఓకేనా? ఇప్పుడైతే మనం సాదా కటింగ్ బ్లౌజ్ 2 అయితే ఎలా కట్ చేసేద్దాము చూసేసుకుందాం. నేనైతే లైనింగ్ క్లాత్ని ఒక 1 అవర్ అలా నానబెట్టేసుకొని వాషబుల్ చేసుకున్న తర్వాత ఇలా నేనైతే ఐరన్ చేసేసుకున్నానండి. ఐరన్ చేసేసుకొని కిందే నేను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదైతే మనకి మీటర్ ఉందండి, మీటర్ లైనింగ్ క్లాత్ అయితే ఖచ్చితంగా అవసరము. ఓకేనా? ఇప్పుడు ఇది మనం చేసేది సాదా కటింగ్ కాబట్టి ఈ కొనలు అనేటివి అపోజిట్ వర్షన్లో ఉండాలండి. ఇవి అపోజిట్ వర్షన్లో ఉండాలి. ఇవి రెండు ఒక దగ్గర ఉన్నాయి కదా, ఇదైతే మనకి క్రాస్కి, ఇవి మనం సాదా కటింగ్ కాబట్టి మనకి అపోజిట్ వర్షన్లో ఉండాలి, ఇలా ఉండాలండి, అటు ఇటుగానే ఉండాలి. ఓకేనా? ఇలా మనమైతే లైనింగ్ క్లాత్ అయితే కరెక్ట్గా ఉందా లేదా అని చూసేసుకొని మనమైతే సమానంగా ఇలా అనేసుకొని అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను రెండు బ్లౌజులు కూడా ఈ కార్నర్ ఆపోజిట్ వర్షన్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము మన బ్లౌజ్ ఉంది కదండి, మన బ్లౌజ్ చంక భాగంని ఇక్కడ సైడ్ చంక భాగం, ఇటు సైడ్ లెఫ్ట్ రైట్ సైడ్ రెండు గట్టిగా స్ట్రైట్గా గట్టిగా ఇలా పట్టుకొని మనం ఇక్కడ మార్క్ అయితే చేసుకోవాలండి. ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు ఎంత వస్తుందో అక్కడ ఒక చిన్న మార్క్ అయితే వేసుకోవాలండి. ఈ మార్క్కి మనం డైరెక్ట్గా ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఈ లైన్ అయితే మనం కట్ చేసుకోవాలండి. మీరు వీడియోలు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా నా వీడియోస్ అయితే మీకు అర్థమవుతాయండి. చూడండి, ఇప్పుడు మనమైతే ఇది మనకి వెనక భాగం ముందు భాగం అయితే దీంట్లో వస్తుందండి. ఇప్పుడు మనము వీటిని ఇలా అపోజిట్ డైరెక్షన్లో పరుచుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఈ రెండు కొనలు ఒకే సైడ్ వచ్చేలాగా మనము పెట్టేసుకోవాలండి. ఓకేనా? ఇలా మనము మడత తీసేసుకొని ఒకే సైడ్ వచ్చేలాగా మనమైతే వీటిని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి వెనక భాగము ముందు భాగము కరెక్ట్గా వస్తాయండి. మళ్ళీ మనకి వెడల్పు కూడా మనము కరెక్ట్గా అక్కడ తీసి పట్టుకున్నాం కదా, వెడల్పు ఇలా టైట్గా ఆ వెడల్పు కూడా మనకి ఇక్కడ వస్తుందండి. ఇక్కడ చూడండి, మనం ఇలా పరుచుకుంటే వెనక భాగము ముందు భాగము రెండు వస్తాయి. మనకి ఇక్కడ కరెక్ట్గా ఎగుడు దిగుడుగా ఉన్న క్లాత్ అయితే తీసేసుకుందామండి. ప్లస్ మళ్ళీ ఒక హాఫ్ ఇంచు కుట్టడానికైతే వదిలేసుకుందాము. ఇక్కడ నేనైతే ఎగుడు దిగుడు క్లాత్ అయితే కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ క్లాత్ని దీనికి సమానంగా మర్చేసుకుందాం. ఓకేనా? డబ్బా షేప్లో రావాలండి. చూడండి, కరెక్ట్గా ఎక్కడ కూడా కొంచెం అటు ఇటు కాకుండా నార్మల్గా ఇలా కటింగ్ అయితే పెట్టేసుకోవాలండి. చూడండి, ఓకేనా? ఇప్పుడు డబ్బా షేప్లో పెట్టేసుకున్నాను కదా, మనకి బ్లౌజ్ యొక్క హైట్ కావాలి. ఇక్కడ కుట్టు పై భాగాన్ని కూడా మనం తీసేసుకొని ఇక్కడ మనము ప్లేట్ పెట్టుకుంటాం కదా నడుము దగ్గర, ఆ ప్లేట్ని పట్టుకొని మనమైతే ఇక్కడ మనమైతే మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనం ఆల్రెడీ నడుము కోసం వదులుకున్నాం కదా, అలా పట్టుకొని టైట్గా పట్టుకొని ఇక్కడ ఒక చిన్న మార్క్ అయితే వేసేసుకోవాలండి. నేను మార్క్ అయితే వేసేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు ఇంతవరకే కాబట్టి మనం కొంచెం క్లాత్ ముందు వైపుకు జరుపుకోవాలి. ఓకేనా? ఇలా ముందు వైపుకి జరిపేసుకోవాలి. ఇప్పుడు ఇది కరెక్ట్గా ఉంది. ఓకేనా? ఇప్పుడు మనం ముందు వైపుకు జరుపుకున్నాం కదా, ఇప్పుడు కరెక్ట్గా ఉంది. ఇంకోసారి అది కరెక్ట్గా ఉందా లేదా అని కూడా చూసేసుకోవచ్చు, చూసేద్దాం. ఓకేనండి, ఇక్కడ కరెక్ట్గా ఉంది. ఇప్పుడు మనము ఇది మనకి ముందు భాగం అండి, ఇది వెనక భాగం. ఓకేనా? ఇది ముందు భాగం, ఇది వెనక భాగం. మనము ఇక్కడ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తోటి ఎక్స్ట్రా తీసుకుందామండి, ఎందుకంటే మనకి ఇక్కడ క్రాస్ పట్టీకి అయితే కరెక్ట్గా అవుతుంది. ఇది మనకి నడుము బెల్ట్ పట్టీకి సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, కొంచెం మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా వదులుకున్నాం, ఇది క్రాస్ పట్టీకి వస్తుంది. ఇప్పుడు మనం ముందు భాగానికి నెక్ అయితే డ్రా చేసుకుందాం. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్రాస్ పట్టీలో కింద నుంచి పట్టుకుందామండి, కానీ ఇక్కడ నెక్ భాగమే మనం పట్టుకోవాలి. ఓకేనా? ఇక్కడ నెక్ భాగమే పట్టుకోవాలి కాబట్టి ఇలా ఇక్కడ మన కుట్టు ఉంది కదండి, కుట్టు పై భాగానికి తీసేసుకొని ఇలా పెట్టేసుకొని మనమైతే నెక్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రాగా వదులుకోవాలి. చూడండి నెక్, ఇక్కడ నెక్ అయితే నేను డ్రా చేస్తున్నాను. ఇలా చూడండి, ఇలా యూ షేప్ పెట్టేసుకొని ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా మన షోల్డర్ దగ్గర మనకి ఇక్కడ కుట్టిన భాగాన్ని కూడా పట్టేసుకొని ఇలా ఒక డ్రా ఇక్కడ ఒక మార్క్ అయితే వేసేసుకోవాలండి. ఓకేనా? మనకి ముందు నెక్ అయితే వచ్చేసింది, వెనక నెక్ అయితే మళ్ళీ డ్రా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి క్రాస్ పట్టీ కోసం మనం ఇంత అయితే వదిలేసుకున్నాం. ఇక్కడ పట్టుకోవాలండి. ఇక్కడ మీరు గమనించాలి, ఇక్కడ మనకి హెమ్మింగ్ కోసం హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది, ఇక్కడ ఒక మన ప్లేట్ కోసం ఇక్కడ ఒక 1 ఇంచ్ వెళ్ళిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ మనము మార్క్ చేసేసుకొని మనము ఇక్కడ చూడండి 5 ఏళ్ళు వస్తుంది, ఖచ్చితంగా 5 ఏళ్ళు వస్తుంది. ఇలా పట్టేసుకొని ఇక్కడ మనకి 4 ఏళ్ళు. ఓకేనా? ఇక్కడ 4 ఏళ్ళు వచ్చేలాగా ఇలా మార్క్ అయితే చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకి చంక భాగం ఎలా, చంక భాగం ఎగుడు దిగుడుగా వస్తుంది ఎలా అనేసి చూసుకుంటే ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇక్కడ క్రాస్ పట్టి పై భాగం నుంచి చంక పై భాగానికి ఇంతవరకు మనం ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్క్ వేసేసుకుంటే మనకు ఇక్కడ నుంచి చంక భాగం అయిపోయినట్టేనండి. ఇది మనకి ముందు భాగం వచ్చేసినట్టే సాదా కటింగ్. ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని అయితే కట్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ నేనైతే నెక్ అయితే కట్ చేస్తున్నాను. నెక్ కట్ చేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. అటు ఇటుగా కొంచెమైనా నెక్ అనేది పెద్ద అవుతుంది కాబట్టి జాగ్రత్తగా మనం పెట్టుకున్న దగ్గర నుంచే కరెక్ట్గా చేసుకోవాలండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు ముందు నెక్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం చంక భాగం అండి. చంక భాగం మనకి అములు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మొత్తం ఒకేసారి కట్ చేయకుండా మనకి వెనక వదిలేసుకొని ముందు భాగానికి కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ముందు భాగానికి కట్ చేసి తర్వాత ఇక్కడ చూడండి, చిన్నగా నేను కొంత లొంట అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు క్రాస్ పట్టి అండి, ఇక్కడ క్రాస్ పట్టి కూడా నేను కట్ చేసేసుకుంటున్నాను.
చూడండి, క్రాస్ పట్టి కూడా కటింగ్ అయితే అయిపోయింది. ఇంత పెద్దగా అవసరం ఉండదు, 1 ఇంచ్ వరకు అయితే మనం కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి వెనక భాగం అవసరం అండి. వెనక భాగం మనకి ఇక్కడ రెండు కొనలు పట్టుకొని మనం కరెక్ట్గా ఉందో లేదో చూసేసుకొని ఇక్కడ మన నడుము పట్టికి వదిలేసుకున్నాం కదా, అక్కడిది కాకుండా ఇలా పట్టుకొని చూడండి, ఇక్కడ సమానంగా రావాలి. ఇలా పెట్టేసుకొని హాఫ్ ఇంచు పైకి, ఎందుకంటే ఇక్కడ మనకి హెమ్మింగ్ కాబట్టి లోపలికి అనేది క్లాత్ అయితే వస్తుంది. చూడండి, ఇప్పుడు మనం రౌండ్గా కట్ చేసేసుకుంటే మనకి వెనక నెక్కు అయిపోయినట్టే. చూడండి, నేను కట్ చేస్తున్నాను, మనకి వెనక నెక్కు అయిపోయిందండి. ఇక్కడ చంక భాగానికి కొంచెం మనము ఎక్స్ట్రాగా తీసుకుంటాం, ఎందుకంటే ముందు భాగానికి లొంట భాగం ఉంటుంది, వెనక దానికి ఉండదు కాబట్టి. ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడ చిన్న కచ్చగా కుట్టుకోవాలండి, ఎందుకంటే వెనక నెక్కు ముందు నెక్కు ఎంత ఉందో మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి, ఇది రెండు మనకి ముందు భాగాలు వెనక భాగాలు ఒకేసారి తీయడం అయితే జరిగిందండి. చూడండి, నేను ఇప్పుడు వీటిని ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, ఎంత నీట్గా ఒకేసారి వెనక భాగం ముందు భాగం అయితే మనకు వచ్చేస్తాయి. ఓకేనా? ఇప్పుడు మనకి కావాల్సింది ఇక్కడ చేతులండి. చేతుల భాగాలు మనం ఎక్కడా కూడా టేప్ పెట్టకుండా కట్ చేస్తున్నాము, సాదా బ్లౌజ్ కూడాను ప్లస్ క్రాస్ బ్లౌజ్ కూడాను. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం వదిలేసుకుందాము. బ్లౌజ్ని ఉల్టా తీసేసుకొని మనకి ఎంత అవసరం ఉందో అంత పెట్టేసుకొని బ్లౌజ్ చూడండి, ఇక్కడ బ్లౌజ్ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ కరెక్ట్గా ఉంది. చేతులు చిన్నగా అయితే ప్రాబ్లం అవుతాయండి. ఇక్కడ కరెక్ట్గా ఉంది. ఈ క్లాత్ కూడా పైకి పెట్టేసుకొని ఇలా పెట్టేసుకొని మనము ఇక్కడ మార్క్ అయితే చేసేయాలండి. చూడండి, ఇలా చిన్నగా మార్క్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఈ కొన నుంచి ఆ కొన వరకు కట్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ చిన్నగా మనకి అతుకులు అయితే వస్తాయండి. ఓకేనా? ఇక్కడ ఒక చిన్న అతుకులు అయితే వస్తాయి మనకి. ఓవరాల్గా బ్లౌజ్ అయితే అయిపోయాయండి. మనకి చేతులు అయితే రెడీ అయిపోయాయి. ఇందులో మనకి ఉక్కుల పట్టి, కాజా పట్టి, నడుం పట్టి తీసేసుకుందాం. ఓకేనా? ఉక్కుల పట్టి, కాజా పట్టి అయిపోయిందండి. ఇందులో మనకి గల్లా పట్టినైతే మనం తీసేసుకోవాలండి. గల్లా పట్టి క్రాస్లో ఉంటుంది కాబట్టి మనం క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. హెమ్మింగ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే తీసేసుకోండి, సరిపోతుంది. చూడండి, ఇలా క్రాస్గా మొత్తం బెల్ట్లు అయితే మనం కట్ చేసేసుకోవాలండి. ఇలా బెల్ట్ పట్టీనైతే మొత్తంగా కట్ చేసేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ హెమ్మింగ్ పట్టి కూడా అయిపోయింది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మనమైతే కట్ చేసేసుకుందామండి. ఇక్కడ రెండు సైడ్లు అంచు సేమ్గానే ఇచ్చారు కాబట్టి రెండు చేతులు ఒకేసారి కట్ చేసేసుకుందాము. రెండు చేతులను అయితే ఒకేసారి కట్ చేసేద్దామండి. నేను రెండు చేతులు ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. చూడండి, మళ్ళీ ఇక్కడ మనకి ఈ వెనక భాగం ముందు భాగాన్ని కూడా ఇక్కడ నేను పెట్టేస్తున్నానండి. చూడండి, మనకి ఇక్కడ కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేసి పెట్టేశాను. ఓకే, ఇక్కడ కరెక్ట్గా సరిపోయిందండి. ఓకేనా? ఇప్పుడు మనము పెట్టాల్సింది ఏంది, క్రాస్ పట్టీలండి. క్రాస్ పట్టీలకి కూడా మనకి ప్లస్ అయితే సరిపోతుంది. ఓకే అండి, ఇక్కడ మొత్తం ఓవరాల్గా బ్లౌజ్ అయితే నేను పెట్టేశాను. చూడండి, మొత్తం బ్లౌజ్ అయితే ఓవరాల్గా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ మనకి అతుకులు అయితే పడతాయండి. ఇంకో క్లాత్ కూడా సేమ్ అలాగే పెట్టేసుకుందామండి. ఇక్కడ చూడండి, ఫ్లవర్స్ అనేటివి మనకి అటు ఇటుగా వచ్చాయి కాబట్టి మనం రెండు అంచులు ఒకేసారి కట్ చేయలేము కాబట్టి మనం ఒకే సైడ్ అయితే తీసేసుకోవాలండి. ఇలా పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ ఫ్లవర్స్ అయితే మనకి పైనకున్నాయి కాబట్టి మనము ఒక్క సైడే మనమైతే తీసేసుకోవాలండి. ఇక్కడ వీటి కూడా మనకి ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ అయితే అతుకులు అయితే వస్తాయండి ఖచ్చితంగా. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా మన వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుందండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన వీడియోని ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా మీకు అర్థమవుతాయండి నా వీడియోస్. చూడండి, ఇప్పుడు క్లాత్ అయితే నేను రెండు కరెక్ట్గా మడత పెట్టేసుకొని ఇక్కడ నేను క్లాత్ అయితే తీసేస్తున్నాను. క్రాస్ పట్టి మనకి ఇక్కడ క్రాస్ పట్టి కూడా సరిపోతుందండి. ఓకేనా? ఇప్పుడు దీన్ని అయితే ఓవరాల్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. బ్లౌజులు అయితే కటింగ్ అయిపోయాయండి రెండు. స్టిచ్చింగ్ వీడియోలో ఇంకో దాంట్లోనైతే మీకు చూపిస్తాను.